హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య గురించి తెలియచేస్తున్నాము. శివకేశవులను ఆరాధించే శైవులు మరియు వైష్ణవులు ఆరాధించే జగద్గురువు శ్రీఆది శంకరాచార్యులు. కలియుగ ప్రారంభంలో అప్పటిలో వ్యాప్తి చెందుతున్నబౌద్ధ మరియు జైనమతములపై జనాకర్షణతోపాటు రెండుమతముల ప్రాముఖ్యత తగ్గించుటకు హిందూమతం వ్యాప్తిచేయడంద్వారా భారతదేశమంతా కానడకన ప్రయాణించి సుమారు 90 ప్రదేశములందు వివిధ మతములకు చెందిన విద్వాంసులను తర్కముతో ఓడించి అన్ని ప్రదేశాలలో హిందూ సంస్కృతి మరియు హిందూమత ప్రాముఖ్యత తెలియజేయుటకు స్థాపించిన మఠములు ద్వారా హిందూమత వ్యాప్తికి కృషిచేసిన కలియుగదైవం. శంకరులు శివగురు మరియు ఆర్యాంబను వయసుపైబడిన, చాలా సంవత్సరములు సంతానము కలుగని మరియు పేదలకు సేవ చేయుటలో జీవితంగడిపిన నంబూద్రి బ్రాహ్మణ దంపతులకు జన్మించారు. ఆ దంపతులు త్రిశూర్ నందువేదక్కున్నాథన్ ఆలయము నందు స్వామిని ప్రార్థించగా సాక్షాత్తు ఈశ్వరుడే ఆదిశంకరుల రూపములో జన్మించినాడని పురాణ ప్రవచనం. ప్రముఖముగా వారు సుమారు 1400 సంవత్సరములకు పూర్వము జన్మించినారు అనునది సుస్పష్టం. శివగురు మరియు ఆర్యాంబ దంపతులు తమకుమారునికి శ్రేయస్సునిచ్చేవాడు అన్యర్థం వచ్చునట్లు శంకరుడని పేరుపెట్టారు. శంకరులువారు 8 సంవత్సరముల వయస్సులో 4 వేదములందు ప్రావీణ్యులైనారు. శంకరులవారి చిన్నతనంలోనే వారి తండ్రి మరణించినారు. శంకరుని ఉపనయనము మరియు విద్యాభ్యాసము తండ్రిమరణముతో ఆలస్యముగా ఆతని తల్లిచే జరుపబడినది. వారు చిన్నతనము నుండి సన్యాసము పట్ల ఆకర్షితుడైనాడు. వారి తల్లి అందుకు అంగీకరించలేదు. కథనం ప్రకారం వారు 8 సంవత్సరముల వయస్సులో తల్లితో స్నానముకై నదికి వెళ్ళగా అచటవారిని మొసలి పట్టుకొనాగా శంకరులవారు తనకు సన్యాసము తీసుకొనుటకు అనుమతి ఇయ్యవలసినది అని లేకున్న మొసలి తనను చంపునని తల్లికి తెలిపినారు. తల్లి అందుకు అంగీకరించగా శంకరులు స్వేచ్ఛ పొంది విద్యాభ్యాసము కొరకు ఇల్లు వదలివెళ్లినారు. సన్యాసము స్వీకరించి సర్వసంగ పరిత్యాగి అయినందువలన భిక్షాటనమీదే జీవించాలి అనునియమం ప్రకారం ఇంటింటికి వెళ్లి భిక్ష స్వీకరించేవారు. కేరళ వదలిన శంకరాచార్యులవారు గురువును వెదకుచూ నర్మదానది తీరమునందు గోవింద భగవత్పాదులవారిని కలియుట జరిగినది. శంకరుల కూర్పోయిన దశాశ్లోకములు గోవింద భగవత్పాదులవారితో సమావేశమునందే జనించినవి. వారు శంకరుల గుర్తింపు అడుగగా వారు 10 శ్లోకములలో తనగురించి తెలిపినారు. ఆతని మేధాశక్తికి ముగ్ధుడైన గోవింద భగవత్పాదుల వారు శంకరులవారిని తన శిష్యుడిగా స్వీకరించి ఉపనిషత్తుల సారాంశమైన అద్వైత వేదాంతతత్వాన్ని బోధించారు. పిమ్మట భగవత్పాదులు శంకరులను బ్రహ్మసూత్రములకు వ్యాఖ్యానము వ్రాయవలసినదిగా ఆదేశించినారు. శంకరులు విద్యాభ్యాసము కొరకు గోవింద భగవత్పాదులవారిని సందర్శించిన ప్రదేశము నర్మదానది వెంబడియున్న ఓంకారేశ్వర్ అని, గంగానది వెంబడియున్న వారణాసి అని మరియు హిమాలయములందు బద్రీనాథ్ అని విభిన్నవాదనలు ఉన్నవి.
ఆది శంకరాచార్యులు అద్వైత వేదాంత సందేశాన్ని వ్యాప్తిచేయడానికి ఒక బృందమును ఏర్పాటు చేశారు. శంకరులు దేశమంతయు ప్రయాణించి విభిన్నతత్వములు, విశ్వాసములు కలిగిన పండితులతో చర్చలు మరియు వాదనలయం వారిని ఓడించగా అట్లు ఓడినవారిలో అధికులు వెంటనే శంకరులవారి శిష్యులై శంకరులవారి ఆధ్వర్యంలో ఏకత్వత్వాన్ని అభ్యసించడం ప్రారంభించారు. వారు తమానుచరులకు అద్వైతవాదాన్ని వ్యాప్తిచేసి తద్వారా హిందూమతానికి పునరుజ్జీవన శోభను తీసుకువచ్చారు. ఆదిశంకరులు ప్రస్తుత ఆక్రమిత కాశ్మీర్ నందుగల సరస్వతీఆలయము సందర్శించి సర్వజ్ఞపీఠము సందర్శించారు. ఆ పీఠానికి నాలుగు దిక్కులా నాలుగు ద్వారములు ఉండేవి. అందు దక్షిణద్వారము తప్ప మిగిలిన మూడు దిక్కుల ద్వారములు పండితులు వచ్చియుండుటవలన తెరచి ఉండేడివి. దక్షిణ దిక్కునుండి పండితులు ఎవరునూ వచ్చి పీఠమును అధిరోహించలేదు. ఆదిశంకరాచార్యులవారు అందరు పండితులను మీమాంస, న్యాయ, వేదాంత తదితరమూలందు ఓడించుటద్వారా దక్షిణద్వారము తెరచి సర్వజ్ఞపీఠమును అధిరోహించినారు. శంకరులు గుజరాత్ నుండి బెంగాల్ వరకు మరియు కేరళ నుండి కరాచీ, ప్రస్తుత పాకిస్తాన్ వరకు అవిభక్త భారతదేశము పర్యటించి విభిన్న సనాతన పండితులతోపాటు బౌద్ధులు, జైనులు మున్నగు వైవిధ్య సాంప్రదాయ పండితులతో బహిరంగ తాత్విక చర్చలలో పాల్గొనినారు. ఆయన పర్యటనయందు అనేక మఠములు ప్రారంభించినారు. వారి పర్యటనయందు ప్రముఖముగా భారతదేశమునందు వివిధ ప్రాంతాలలో 10 మఠములు అద్వైత భావనలతో ప్రారంభించినను శృంగేరినందు భారతి, కాంచీపురము నందు సరస్వతి, ద్వారక నందు తీర్థ మరియు ఆశ్రమిన్ పేర్లతో కల ఆశ్రమములు అదే భావనలతో కొనసాగుచున్నవి. ఆశ్రమములు అన్నియు హిందూమత గ్రంథములలో కనపడుగిరి, పురి, వన, ఆరణ్య, పర్వత మరియు సాగర అనుపేర్లు కలిగియుండును. శంకరులకు వారి ప్రయాణములో వారియద్వైత వేదాంతము పైన రచనలు చేసిన పద్మపదాచార్య, సురేశ్వర, తోటకాచార్య, హస్తమలకాచార్య, సిత్సుక మొదలైన పండితులు శిష్యులైనారు. వేదములు, ఉపనిషత్తులు మరియు బ్రహ్మసూత్రములపై కుమరిల మరియు ప్రభాకరాను పండితులతో మరియు మందన మొదలైన బౌద్ధులతో మీమాంసపై చర్చలు జరిపినారు. శంకరులవారు హిందూమతమునకు బౌద్ధమతమునకు మధ్యకల వ్యత్యాసము విశదీకరించారు. హిందూమతమునను ఆత్మ మరియు నేను అనునవి కలవని కాని బౌద్ధమతమున ఆత్మానునది కాని నేను అనునది కానీలేవని కావున ఆత్మ మరియు నేను లేవని చెప్పు బౌద్ధమతము కన్న ఆత్మజ్ఞానము కలిగిన హిందూమతము గొప్పదని వక్కాణించినారు. పిమ్మట శంకరుల జీవితంలో విభిన్న ప్రయాణాలు, తీర్థయాత్రలు, బహిరంగ చర్చలు, శ్రీచక్రయంత్రముల మరియు శివలింగముల ప్రతిష్ఠ, ఉత్తర, తూర్పు, పడమర మరియు దక్షిణ భారతదేశమునందు మఠముల స్థాపన మొదలైనవి ఉన్నాయి. ఆదిశంకరాచార్య హిందూమతం వ్యాప్తి చేయుటకుగాను కేరళ నుండి ఉత్తరమున హిమాలయముల వరకు అవిభక్త భారతదేశమునందేకాక పాకిస్తాన్లోని పెషావర్, తక్షశిల, నేపాల్ నందు ఖాట్మండు మరియు అస్సాంనందు గౌహతి, సోనాపూర్ లతో 85 ప్రదేశములు పర్యటించి చాలామంది వేదాంతులతో వాదించి అద్వైతాన్ని నిలబెట్టి వివిధ ప్రదేశములందు మఠములు స్థాపించారు.
వారిచే తూర్పున ఋగ్వేదపీఠం ఒరిస్సా రాష్ట్రము పూరీనందు శ్రీగోవర్ధనమఠంగా, పశ్చిమమున సామవేదపీఠం గుజరాత్ రాష్ట్రము ద్వారకనందు శారదామఠంగా, ఉత్తరమన అధర్వణపీఠం ఉత్తరాఖండ్ రాష్ట్రములో బదరీనాథ్ వద్ద జోషీమఠ్ పేరుతో మరియు దక్షిణమున యజుర్వేదపీఠం కర్ణాటక రాష్ట్రములో శృంగేరి నందు శ్రీశృంగేరి శారదామఠంగా స్థాపించబడినవి. ఈ నాలుగు మఠములు శంకరాచార్యులువారికి ప్రీతిపాత్రములు మరియు వారి ప్రతిరూపములుగా భక్తులు భావిస్తారు. జగద్గురు ఆసువుగా స్తుతించిన నృసింహకరావలంబ స్తోత్రం అహోబిలం నవనృసింహక్షేత్రముల కథనంలో, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం సప్తసుబ్రహ్మణ్య క్షేత్రముల కథనంలో, ద్వాదశాజ్యోతిర్లింగ స్తోత్రములు ద్వాదశాజ్యోతిర్లింగముల కథనంలో అష్టాదశ శక్తిపీఠములపై స్తోత్రములు సంబంధిత కథననాల్లో దర్శించవచ్చును. కంచికామాక్షిపై శ్రీకామాక్షి స్తోత్రం 20 శ్లోకములతోనూ, మధురమీనాక్షిపై పంచరత్నం పేరుతో, మనీష పంచకం పేరుతో 5 శ్లోకములతో అద్వైతవేదాంతసారము తెలిపే స్తోత్రం, లక్ష్మీదేవిపై కనకధారా స్తోత్రం ప్రాముఖ్యము పొందిన అనేక స్తోత్రములు రచించినారు. అష్టాదశ శక్తిపీఠములతో పాటు ఇతర పుణ్యక్షేత్రములలో మహాశక్తివంతమైన శ్రీచక్రస్థాపన జరిగిన క్షేత్రములకు భక్తులాకర్షణ అమితముగా పెరిగినది. మనీష పంచకం పేరుతో 5 శ్లోకములతో ఆది శంకరులవారు అద్వైతవేదాంతసారము తెలిపే స్తోత్రం ఆసువుగా పలికినారు. దీనితోపాటు శంకరులు ఆసువుగా పలికినది సాక్షాత్తూ సిరులోలికించు శ్రీమహాలక్ష్మిని స్తుతించిన కనకధారా స్తోత్ర. కథనం ప్రకారం సన్యాసం స్వీకరించిన శంకరులు సర్వసంగపరిత్యాగి అయి భిక్షాటనమీదే జీవించాలి అనే నియమంగా భిక్ష స్వీకరించేవారు. ఒకరోజు పేదవితంతువు ఇంటికి వెళ్లారు. శంకరునికి భిక్షవేయుటకు ఆమె ఇల్లంతా వెదుకగా ఎండినుసిరికాయ కనిపించింది. చిరుగుల చీరతో గడపదాటలేక ఆమె తలుపుచాటు నుండి ఉసిరికాయను భిక్షాపాత్రలో వేసింది. ఆదిచూసిన బాలశంకరులు పళంతోట్టంలోని హిందూమత వ్యాప్తికి అవిరళ కృషి చేసిన ఆదిశంకరాచార్యులువారు తన 32 సంవత్సరాల వయస్సులో తమిళనాడులోని కాంచీపురం నందు మరణించినారని మరికొందరు కేరళనందు మరణించినట్లు కూడా కథనములున్నను, భారతదేశమునకు ఉత్తరమున హిమాలయములందు పుణ్యక్షేత్రమైన బదరీనాథ్ వద్ద జోషీమఠ్ స్థాపించి ఆచటి నుండి కేదార్నాథ్ పయనించి అచ్చటనే శివైక్యం చెందినట్లుగా భావిస్తారు. శంకరాచార్యులవారి మరణవిషయమై నిర్దిష్ట సమాచారం ప్రకారం ఆయన శిష్యులు చివరిసారిగా శంకరాచార్యులవారిని కేదార్నాథ్ పుణ్యక్షేత్రమునందు ఆలయమునకు వెనుకభాగమున చూసినట్లుగా తెలియుచున్నది. కేదార్నాథ్ ఆలయము అభివృద్ధిపరచి ఎచ్చటనే నివసించినారని, ప్రధాన శిష్యులు నలుగురుని హిందూధర్మ ప్రచారమునకై తనను విడిచి వారి ప్రయాణము కొనసాగించమని ఆదేశించినట్లు తెలియుచున్నది. శిష్యులను అక్కడి శీతల వాతావరణం నుండి కాపాడుటకు కేదార్నాథ్ నకు 16 కిలోమీటర్ల దూరములో గౌరీకుంద్ వద్ద వేడినీటి ఊట సృష్టించారని అనినానుడి.
కేదార్నాథ్ ఆలయము వెనుక 30 నిమిషములు నడచిన శంకరాచార్యులవారి సమాధిస్థలమును చేరవచ్చును. 2013 సంవత్సరం నందు కేదార్నాథ్ నందు సంభవించిన వరదలయందు శంకరుల సమాధి ధ్వంసమైనది. శంకరాచార్యుల సమాధిస్థలములో శ్రీఆదిశంకరుల విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ప్రభుత్వమువారు సంకల్పించి 12 అడుగుల ఎత్తు మరియు 35 టన్నుల బరువుతో నల్లరాతితో కూర్చొని ఉన్న భంగిమలో విగ్రహాన్ని కర్ణాటకనందు తయారు చేయించి ఇటీవల కేదార్నాథ్ నందు ప్రతిష్ఠించియున్నారు. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.